అందరికీ నమస్కారం. Welcome to Prime nine desk analysis. నేను రాజు. చెట్లు నరకలేదు, పరదాలు కట్టుకోలేదు, వాహనాల్లో జనాలను తరలించలేదు, ప్రోటోకాల్ పేరుతోటి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేదు, పర్యటన ఏర్పాట్ల పేరుతోటి అధికారులను ఇబ్బంది పెట్టలేదు, రెండు మూడు రోజుల పాటు అధికారులకు సంబంధించినటువంటి విధులకు ఆటంకం కల్పించలేదు. అయినా సరే ప్రజలతో మమేకమవుతూ ప్రజా సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలను అప్పటికప్పుడే పరిష్కరించే దిశగా నిన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఒక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆ కార్యక్రమంలో గతంలో మాదిరి ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటే హౌస్ అరెస్టులు, ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటే స్కూళ్ళకు సెలవులు, ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటే పరదాలు కట్టడాలు, ముఖ్యమంత్రి గారు వస్తూ ఉన్నారంటే ఏర్పాట్ల కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడాలు, ముఖ్యమంత్రి గారు వస్తూ ఉన్నారంటే వేలాది మంది ప్రజలని బలవంతంగా, అంతేకాకుండా మహిళలకు సంబంధించి పొదుపు సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ బెదిరించి భయపెట్టి వాళ్ళందరినీ బస్సుల్లో తీసుకెళ్ళి సమావేశాలు నిర్వహించడాలు, ఇవన్నీ కూడా కాకుండా కేవలం ప్రజలంతా కూడా ఏసీ థియేటర్లో కూర్చొని తమ ఊర్లో ఉన్నటువంటి సమస్యలను, తాము పడుతున్నటువంటి ఇబ్బందులను, తమ గ్రామాభివృద్ధికి జరగాల్సినటువంటి కార్యక్రమాలని, ఎంత నిధులు కావాలి, తమకు ఏం కావాలి, తమ సమస్యలేంటి, తాము ఏ విధంగా అభివృద్ధి చెందాలి అంటే ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి ఫలితాలేంటి, ఫలాలేంటి, ప్రభుత్వం ఏ విధంగా సహాయం చేయాలి, ఈ అంశాలన్నిటికీ సంబంధించి నిన్న ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం జరిగింది. దాని పేరే మన ఊరు మాటామంతి. ఈ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చేపట్టారు. సో ఆయన ఎక్కడ కూడా ఆయన హెలికాప్టర్లో తిరగడాలు, లేకపోతే పర్యటన పేరుతోటి ఆ ప్రాంతాలకు వచ్చేయడాలు ఇవన్నీ చేయకుండా ఒక గ్రామానికి కేవలం వాళ్ళందరినీ కూడా ఏసీ థియేటర్లో కూర్చోబెట్టి వాళ్ళ సమస్యలన్నీ కూడా అడిగి తెలుసుకొని అప్పటికప్పుడే పదిహేను కోట్ల రూపాయల అభివృద్ధి పనులను వాళ్ళకి కేటాయించినటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా ప్రజలు రాలేదు, వాళ్ళు వచ్చినటువంటి ఏదైతే రిప్రజెంటేషన్స్ ఇవ్వలేదు, రోజుల తరబడి తిరగలేదు. కానీ ఒక గ్రామానికి నిన్న ఒక బంగారు భవిష్యత్తుకి బాటలు పడ్డాయి. అది ఎవరి వల్ల జరిగింది? పవన్ కళ్యాణ్ గారి వల్ల జరిగింది. పవన్ కళ్యాణ్ గారితో నేరుగా మాట్లాడేటటువంటి అవకాశం లభించింది. సో ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి మాటామంతి కార్యక్రమంలో భాగంగా నిన్న రావి వలస అనేటటువంటి ఒక గ్రామానికి చెందినటువంటి ప్రజలందరినీ కూడా తీసుకొని సమీపంలో ఉన్నటువంటి టెక్కలి దగ్గర ఒక థియేటర్కి తీసుకొచ్చారు. థియేటర్కి తీసుకొచ్చిన తర్వాత మామూలుగా పవన్ కళ్యాణ్ అంటేనే సినిమా స్టారు, ఎప్పుడు కూడా మనం పవన్ కళ్యాణ్ని సినిమా తెర మీద చూస్తుంటాం. నిన్న డిప్యూటీ సీఎంగా కూడా ఆయన్ని సినిమా తెర మీద చూసినటువంటి పరిస్థితి. సో అక్కడికి వచ్చినటువంటి వీళ్ళంతా కూడా పవన్ కళ్యాణ్ చూసి తాము ప్రశ్నలు అడిగారు, తమ సమస్యలు చెప్పుకున్నారు, తమ ఇబ్బందులు చెప్పారు, తమకేం కావాలో అడిగారు. అవన్నీ కూడా సావధానంగా రాసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ వెంటనే ఆ ఊరికి పదిహేను కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేస్తూ ఆదేశాలు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. ఆయనేమో ఆయన అధికారిక నివాసంలో కూర్చున్నారు, పైసా ఖర్చు లేదు. కలెక్టరు అలాగే ఇతర అధికారులేమో కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్లో కూర్చున్నారు, వాళ్ళకి పైసా ఖర్చు లేదు. అలాగే థియేటర్కి సంబంధించి థియేటర్లో సినిమాలు లేవు కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ ఆదేశాల మేరకు ఒక వన్ అవరు అవకాశం కల్పించారు. ఎక్కడ కూడా రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఎక్కడో ఉన్నటువంటి ప్రజలతోటి ఇక్కడ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ మన ఊరు మాటామంతి పేరుతోటి మాట్లాడి వాళ్ళకి పదిహేను కోట్ల రూపాయలు విలువైనటువంటి పనులను మంజూరు చేశారు. ఇది కదా పాలన అంటే, ఇది కదా ప్రభుత్వం ఏ విధంగా నడపాలో తెలిసినటువంటి నాయకుడు అంటే. సో ఈ విధంగా పవన్ కళ్యాణ్ ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజలతో మమేకమవుతూ ప్రజా ధనం వృధా కాకుండా ప్రజా ధనాన్ని వ్యర్థంగా ఖర్చు పెట్టకుండా, ముఖ్యమంత్రి వస్తున్నాడంటే గతంలో మాదిరి చెట్లు నరకకుండా, అలాగే వెహికల్స్లో జనాల్ని తరలించకుండా, స్కూళ్ళకి సెలవులు ఇవ్వకుండా, ఒక్క రూపాయికి అంటే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టకుండా ఈ విధంగా పవన్ కళ్యాణ్ నిన్న ఒక గ్రామ సమస్యను పరిష్కరించారు. సో మన ఊరు మాటామంతి కోసం ఇంకా చాలా గ్రామాల ప్రజలు వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ నేరుగా మాట్లాడచ్చు, నేరుగా మాట్లాడడమే కాదు ఆ మా ఊరికి ఏం కావాలో అడిగి తెలుసుకోవచ్చు. సో దీని ద్వారా మా ఊరు అభివృద్ధి చెందుతుందని చెప్పేసి చాలా గ్రామాలు వెయిట్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో నిజంగా పవన్ కళ్యాణ్ చేపట్టినటువంటి ఈ వినూత్న కార్యక్రమం అంటే టెక్నాలజీని వాడుకొని ఎక్కడో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఇంకెక్కడో ఉన్నటువంటి ప్రజలతోటి మాట్లాడి అప్పటికప్పుడు ఆ సమస్యలను పరిష్కరించడం, క్యూలో జనాలు రావడము, వీళ్ళేయడము, ఎండ వాన గాలి వీటన్నిటితో కూడా సంబంధం లేదు. ఎంచక్కా ఏసీ థియేటర్లో కూర్చున్నారు, తెర మీద పవన్ కళ్యాణ్ వచ్చారు, ఆయన మాట్లాడారు, మాట్లాడింది విన్నారు, ఎవరు రియాక్ట్ కావాలంటే వాళ్ళంతా కూడా ఆయనతోటి ఇంటరాక్ట్ అయ్యారు, వాళ్ళ సమస్యలు చెప్పారు, వెంటనే పరిష్కారం కూడా లభించేసింది. ఇక్కడ ఎక్కడ అధికారులు తమ విధులను మానుకోలేదు. డిప్యూటీ సీఎం వస్తున్నాడని చెప్పేసి భారీ ఎత్తున ఏర్పాట్ల పేరుతోటి కార్యాలయాలను ఖాళీ చేయలేదు. అలాగే ఏదైతే సభల కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టలేదు, చెట్లు నరకలేదు. సో ఈ విధంగా పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి చేసినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దీనికి ప్రతి ఒక్కరి నుంచి కూడా చాలా వరకు కూడా అప్లాజ్ లభిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. టెక్నాలజీని వాడుకొని ప్రజలతోటి ఏ విధంగా మమేకం అవ్వచ్చు, ప్రజా సమస్యలు పరిష్కరించాలి అనేటటువంటి ఆలోచన ఉంటే చాలు సమస్యలు పరిష్కరించవచ్చు. అలా కాకుండా ప్రజా సమస్యలు పరిష్కరించేటటువంటి మార్గంలో భాగంగా తన ప్రయారిటీని పెంచుకోవడం, లేకపోతే తమకున్నటువంటి చరిష్మాను పెంచుకోవడం, అలాగే కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టడం, ఇలాంటివి ఏమీ కూడా లేకుండా కేవలం ప్రజలకు మేలు చేయాలి. సో మేలు చేయాలనేటటువంటి ఒకే ఒక్క తలంపుతోనే పవన్ కళ్యాణ్ నిన్న ఈ కార్యక్రమానికి చేపట్టారు. గతంలో కూడా జరిగి చాలా జరిగాయి రచ్చబండ అనేటువంటి కార్యక్రమం. రచ్చబండ అనే కార్యక్రమానికి ముఖ్యమంత్రి వస్తే ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేసేవారు, ఎంతమంది హైరానా పడిపోయారు, ఎంత పోలీసు బందోబస్తు అవసరమైంది, ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేది అందరూ కూడా చూసాం. ఒక్క రూపాయి కూడా ఖర్చు కాకుండా ఒక గ్రామానికి సంబంధించినటువంటి ప్రజలు కనీసం ఎండలో కూడా కూర్చోకుండా, వచ్చినటువంటి డిప్యూటీ సీఎంకి వినతపత్రం కూడా సమర్పించకుండా నేరుగా ఫేస్ టు ఫేస్ మాట్లాడుకున్నారు, ఫేస్ టు ఫేస్ సమస్యలు చెప్పారు, వెంటనే వాటికి అప్పటికప్పుడే పదిహేను కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. అది పాలన అంటే. పాలకుడికి ఏముండాలి అంటే ప్రజలు బాగుండాలి, ప్రజలకు ఏదో చేయాలన్నటువంటి ఆలోచన ఉండాలి, ప్రజల కోసం అలాగే సమాజం కోసం పాటుపడాలనేటటువంటి దృక్పథం ఉండాలి. అలా ఉంటే మార్గం దానంతటా అదే వచ్చేస్తుంది. దానికోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టడమో, లేకపోతే నేను వచ్చాను అదే పన్నెండు పదిహేను కోట్లు రిలీజ్ చేసి ఆ గ్రామంలో ఇరవై కోట్లు ఖర్చు పెట్టి కార్యక్రమాలు నిర్వహించినటువంటి సందర్భాలు కూడా గతంలో మనం చూసాం. అంటే మనం ఇచ్చేదానికంటే మన పబ్లిసిటీ పీక్కి తీసుకెళ్ళినటువంటి పరిస్థితులు కూడా చూసాం. అవన్నీ కూడా పక్కన పెట్టేసి ప్రజల సమస్యలు ఏంటి తెలుసుకొని అప్పటికప్పుడే పరిష్కరించడం అనేది నిజంగా హ్యాట్సాప్ చెప్పాల్సినటువంటి విషయం. అంతేకాకుండా మన ఊరు మాటామంతి ద్వారా అనేక గ్రామాలకు సంబంధించినటువంటి సమస్యలు ఈరోజు తీరేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో అధికారులు చెబుతానో లేకపోతే స్థానికంగా ఉన్న నాయకులు చెబుతానో అధినేతకు తెలిసేది, కానీ ఈరోజు ప్రజలే నేరుగా అది పార్టీ ముఖ్య ఉప ముఖ్యమంత్రికి చెప్పేటటువంటి పరిస్థితి ఉంది. ప్రజలే నేరుగా ఇంటరాక్ట్ అవుతున్నారు, వాళ్ళ సమస్యలు నేరుగా వినేటటువంటి సిచ్యువేషన్ ఉంది. కానీ గతంలో అలాంటిది కాదు. ఎవరో ప్రపోజల్ పంపిస్తారు, ఆ ప్రపోజల్కి సంబంధించి నచ్చితే లేకపోతే డబ్బులుంటే చేయాలన్న ఆలోచన ఉంటే అప్పుడు కానీ ఆ పనులు అయ్యేటటువంటి పరిస్థితి లేదు. గ్రామాల్లో గ్రామాలు ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడ్డాయో మనం చూసాం. బ్లీచింగ్ పౌడర్ కూడా డబ్బులు లేకుండా అవస్థలు పడినటువంటి సందర్భాలు మనం చూసాం. వీధి లైట్లు కాలిపోతే కొత్త వేసుకునేటటువంటి పరిస్థితి లేదు. కొంత విద్యుత్తుకు సంబంధించిన ఛార్జీలు చెల్లించకపోతే కరెంటు కట్ చేస్తే ఏం చేయాలో తెలియనటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. కానీ ఈరోజు ఆయా గ్రామాలను అభివృద్ధి చేయడం కోసం గ్రామాల్లో తాగునీరు కానీ, అంతేకాకుండా రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఈ విధంగా పారిశుద్ధ్య నిర్వహణ కానీ ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయినాక ఆయన గ్రామ గ్రామీణాభివృద్ధి అలాగే పంచాయతీరాజ్ శాఖలు తీసుకున్న తర్వాత ఈరోజు గ్రామాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నది స్పష్టంగా కళ్ళ ముందే కనిపిస్తుంది. అందుకే ఆయన నిన్న కోట్ల రూపాయలు ఖర్చు పెట్టకుండా, గతంలో మాదిరి పబ్లిక్ పబ్లిసిటీ చేసుకోకుండా, అంతేకాకుండా ఉద్యోగులను ఇబ్బంది పెట్టకుండా, ఇందాక నేను చెప్పినట్టు చెట్లు నరకడం, పరదాలు కట్టుకోవడం ఇలాంటివి ఏమీ కూడా లేకుండా కూర్చున్న చోట నుంచే వాళ్ళ సమస్యలకు పరిష్కారం తీసుకొచ్చినటువంటి విధంగా ఆయన ప్రయత్నం చేయడం నిజంగా గొప్ప విషయం. సో ఈ మా మన ఊరు మాటామంతి కార్యక్రమం సూపర్ సక్సెస్ కాబోతుంది. అన్ని గ్రామాల రూపురేఖలు మారబోతున్నాయి. గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను నేరుగా ఉప ముఖ్యమంత్రికి చెప్పుకునేటటువంటి అవకాశాలు కలిగాయి. అంతేకాకుండా ఆయన వస్తే భారీ ఎత్తున ఖర్చు అవుతుంది. వచ్చిన తర్వాత నుంచి అధికారులు రెండు మూడు రోజుల పాటు ఏర్పాట్లు చేయాలి. అలాగని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రజల నుంచి సమస్యలు తెలుసుకునేటటువంటి అవకాశం ఉండదు. అది ఒక సభలాగా తయారైపోతుంది. ఆ సమస్య వాస్తవం కాదో తెలుసుకుని దాన్ని పరిష్కరించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. కానీ అలా కాకుండా ఉదయాన్నే మీటింగ్ అయింది. మీటింగ్ ముగిసిన గంట రెండు గంటల్లోనే పదిహేను కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తూ వెంటనే ఆర్డర్స్ కూడా వచ్చేసినటువంటి పరిస్థితి. సో ఇలాంటి పరిపాలనే ఈరోజు దేశవ్యాప్తంగా అందరూ కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి. సో వినూత్నమైనటువంటి పాలన దిశగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీసుకెళ్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రజల సమస్యలను పరిష్కరిస్తూ ప్రజలకు ఉన్నటువంటి ఇబ్బందులను తొలగిస్తూ గ్రామాలను అభివృద్ధి చేస్తూ ఆయన ముందుకు వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికైనా సరే ఎంతో పెద్ద ఎంతోమంది రాజకీయ నాయకులు, సీనియర్లు, కురువృద్ధులు అని చెప్పుకునేటువంటి వాళ్ళంతా కూడా పవన్ కళ్యాణ్ పాలన చూసి నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏ విధంగా ఆయన ఇటీవల వ్యవహరిస్తున్నారో చూసాం. ఏజెన్సీ ప్రాంతాల్లో పర్యటించిన సందర్భంలో అక్కడ ఉన్న ప్రజల కోసం ఎంత పాటుపడ్డారో చూసాం. కుంకి ఏనుగులను తీసుకొచ్చి రైతుల కోసం ఏం చేశారో చూసాం. ఆయన సొంత నిధులను ఏ విధంగా ఖర్చు పెట్టారో చూసాం. రకరకాలైనటువంటి అంటే పాలకుడికి ఖచ్చితంగా నేను ఏదో ఒకటి చెయ్యాలి, ఖచ్చితంగా చేసి తీరాలి, ప్రజలే ముఖ్యం అని అనుకున్నటువంటి వ్యక్తి పబ్లిసిటీ జోలికి వెళ్ళడు. పవన్ కళ్యాణ్ కూడా అదే చేశారు. ఈరోజు ఆయన నటించి ఆయన సినిమాలు చూసినటువంటి వెండితెర మీదే ఉప ముఖ్యమంత్రిగా దాన్ని ఆయన వాడుకున్నటువంటి పరిస్థితి, ఆ టెక్నాలజీని వాడుకున్నటువంటి సిచ్యువేషన్ చూస్తుంటే నిజంగా ముచ్చటేస్తుంది. ఇది వాటి డెస్క్ అనాలిసిస్. మరో అనాలిసిస్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.